Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్, మంచు విష్ణు గారి కన్నప్ప మూవీ ఈ జూలైలో రిలీజ్ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఒక 2-3 పోస్ట్ పోన్లు అయితే జరిగాయి. అయితే చివరిగా జూలైలో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మేము ఒక అప్డేట్ ఇస్తున్నామని చెప్పి ఏదో ట్వీట్ చేశారు మంచు విష్ణు గారు. అయితే దీనిపైన ఈ ట్వీట్ పైన వైసీపీ వాళ్ళు ఫైర్ అయిపోతున్నారు. అసలు ఆ ట్వీట్ వైసీపీ వాళ్ళకి నచ్చలేదని కూడా చెప్తున్నారు. ఈ సినిమాని ఇప్పుడు వాళ్ళు టార్గెట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు మంచు విష్ణు ఏం ట్వీట్ చేశారు, దాని మీద వైసీపీ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
వైసీపీకి సినిమా ఇండస్ట్రీకి మధ్య <clears throat> వైరం అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎందుకంటే వైసీపీకి యాంటీగా సినిమా ఇండస్ట్రీలో మెజారిటీ సినిమా ఇండస్ట్రీ వైసీపీకి యాంటీగా ఉంటుంది. దీనికి కారణం మనకు తెలుసు. ముందు నుంచి కూడా తెలుగుదేశానికి అండగా సినిమా ఇండస్ట్రీ ఉంటుంది. దానికి ప్రధాన కారణం కమ్మ డామినేషన్ సినిమా ఇండస్ట్రీలో ఉండడం, రామారావు కమ్మ కావడం, తర్వాత మన చంద్రబాబు కూడా సినిమా ఇండస్ట్రీకి అనుకూలంగా ఉండడం. ఎందుకంటే చంద్రబాబు తెలుగుదేశంలో చేరకముందే సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నాడు కాంగ్రెస్లో. కాబట్టి ఆ రకంగా తెలుగుదేశానికి అనుకూలంగా సినిమా ఇండస్ట్రీ ఎప్పటి నుంచో ఉంది. దాని తర్వాత పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి చిరంజీవి ఎంటర్ అయినాక కాపు, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో డామినెంట్గా ఉండేది నెంబర్ 1 అంటే కమ్మ, నెంబర్ 2 అంటే కాపు, రెడ్లు అనేది తక్కువగా ఉంటారు. దానికి కారణాలు ఉన్నాయి. ఎందుకంటే అది పెద్ద చరిత్ర అనుకో. సింపుల్గా చెప్పాలంటే మనకి ఇటు కాటన్ దొర అక్కడ ధవళేశ్వరం ప్రాజెక్టులు కావచ్చు, కృష్ణా బ్యారేజ్ కావచ్చు, ఇవన్నీ కట్టడం వల్ల ఏమైందంటే అప్పటి వరకు జమీందారులుగా ఉంటున్న ల్యాండ్ మీద ఆధిపత్యం ఉన్న కమ్మ సామాజిక వర్గం వాళ్ళకి ఒక్కసారిగా కమర్షియల్ క్రాప్స్ చేసే అవకాశం కలిగింది. రెండవది కార్న్వాలిస్ అనేవాడు ఏం చేశాడంటే బ్రిటిష్ మన మద్రాస్ ప్రెసిడెంట్ గవర్నర్, ఆయన ఒక ల్యాండ్ రిఫార్మ్ తీసుకొచ్చాడు. అదేంటంటే అప్పటి వరకు భూమి మీద ఏ పంట పండిస్తే ఆ పంటకి మాత్రం ట్యాక్స్ ఉండేది. ఏం తెచ్చింది ఏంటంటే భూమిని ప్రత్యేకంగా మెజర్మెంట్స్ చేసి భూమి విస్తీర్ణాన్ని ఫిక్స్ చేసి ఆ యాజమానికి భూమికి ట్యాక్స్ పెట్టాడు, పంటకు కాదు. నువ్వు ఏ పంటను వేసుకో, ఫిక్స్డ్ ట్యాక్స్. సో ఒక పక్క ఈ మార్పు రావడం, ఒక పక్క వాటర్ పుష్కలంగా దొరకడంతో కమర్షియల్ క్రాప్స్ ఇంట్రడ్యూస్ అయినాయి. ఎందుకంటే ఏ పంట వేసినా ట్యాక్స్ అదే కదా, కాబట్టి కమర్షియల్ క్రాప్స్ వేయడం, వాటర్ ఉంది. సో అది ఆ రంగంలోకి ఫస్ట్ కమ్మాస్ ఎంటర్ అయ్యారు. ఆ తర్వాత ఎప్పుడైతే కమర్షియల్ క్రాప్స్ వచ్చాయో ట్రేడింగ్లోకి కూడా వాళ్ళే ఎంటర్ అయ్యారు. దాన్ని ట్రేడ్ చేయాలి, ట్రేడ్ చేయాలంటే టౌన్స్లోకి రావాలి. టౌన్స్లో అగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్, ఎరువులు ఫ్యాక్టరీలు, చెరుకు ఫ్యాక్టరీలు ఇవన్నీ కమ్మాసే పెట్టారు. ఇలాగ మెల్లమెల్లగా వ్యవసాయం నుంచి వ్యాపారాల్లోకి వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఈ వ్యాపారాల్లో భాగంగానే వాళ్ళు సినిమా ఇండస్ట్రీలోకి కూడా వచ్చారనమాట. అలాగా ప్రధానంగా మనకి వ్యాపార వర్గం అనేది కమ్మ దీని నుంచి స్టార్ట్ అయింది. అందుకనే కమ్మ వాళ్ళ గురించి ఇప్పుడు కూడా 10,000 ఇస్తే మా వాళ్ళు ఇమ్మీడియట్గా దాన్ని కోటి రూపాయలు మార్చగలరు అని వాళ్ళే గొప్పలు చెప్పుకుంటుంటారు. అలాగా కమ్మ సామాజిక వర్గం వ్యాపార రంగంలోకి, సినిమా రంగంలోకి, అందుకనే మనకు బిగినింగ్లో చాలామంది ప్రొడ్యూసర్లు కమ్మ సెక్షన్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వీళ్ళందరూ. సో అలాగా కమ్మ డామినేషన్ సినిమా ఇండస్ట్రీలో ఉంది. అదే టైంలో రెడ్లు, రాయలసీమ రెడ్లు అంతా కూడా రైల్వే కాంట్రాక్టర్లుగా చెన్నైలో ఇలాగా ఉన్నారు. వాళ్ళలో కొంతమంది సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు, కానీ ప్రధానంగా అయితే వాళ్ళు కాంట్రాక్టర్లుగా, వ్యాపారస్తులుగా, అంటే బిల్డర్, రియల్ ఎస్టేటు, కాంట్రాక్టుల ఈ రంగంలో వాళ్ళు ప్రధానంగా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ అనేది తెలుగుదేశం వైపుగానే ఉంది. తర్వాత పవన్ కళ్యాణ్కి వచ్చినాక కాపు అంతా కూడా ఇట్లాగా ఉంది. ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీ మేజర్గా అటే ఉంది. ఎప్పుడైతే వైసీపీ వీక్ అయిందో సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది వైసీపీకి యాంటీగా నోర్లు తెరవడం మొదలుపెట్టారు. మొన్న కూడా పృథ్వీ 30 ఏళ్ళ 30 years Prithvi 11 number మేకల గురించి 11 అయిపోయినాయని మాట్లాడడం, దాంతో వాళ్ళ కోపం వచ్చింది. అది కొన్ని రోజులు విపరీతంగా గొడవ జరిగి చివరికి పృథ్వీ దగ్గర సారీ చెప్పించాల్సిన పరిస్థితి ఆ సినిమాకి ఏర్పడింది. ఆ సినిమా కూడా లైలా సినిమా, అది అటర్ ఫ్లాప్ అయింది. అవడానికి కూడా వాళ్ళకి కొంత కారణం. సినిమా మరీ గొప్పగా ఉంటే ఎవడు ఆపలేడు, అది వేరే విషయం, కానీ కొంతవరకు అయితే పనిచేశారు. ఇప్పుడు విష్ణుకి యాంటీగా వైసీపీ రంగంలోకి దిగింది. ఎందుకంటే కన్నప్ప రిలీజు జూలైలో అనౌన్స్ చేస్తున్నారు. సో కన్నప్ప రిలీజ్ని మేము అడ్డుకుంటాం, Bycott Kannnappa, విష్ణుకి నెత్తికెక్కింది, వీడి దించాలి, కొవ్వు దించాలి అన్నట్టుగా పోస్టులు పెట్టడం మొదలైంది. దీంట్లో ప్రధానమైన ఒక యాంగిల్ చెప్పాలంటే విష్ణు వాళ్ళ భార్య ఆమె వెరానిక, ఆమె యాక్చువల్గా జగన్కి క్లోజు బంధువు. సో వీళ్ళు ఎప్పుడంటే అప్పుడు జగన్ కలుస్తుంటారు. ఒక పక్క అదే ఉండి కూడా మోహన్ బాబు ఫ్యామిలీ ఏంటంటే అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళతో మంచిగా ఉండడం అనేది మోహన్ బాబు ఫ్యామిలీ ముందు నుంచి కూడా ప్రాక్టీస్ చేస్తుంది. మోహన్ బాబు ఫ్యామిలీ అనే కాదు, కొంతమంది నాగార్జున లాంటి వాళ్ళు కూడా ఇదే చేస్తారు, అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళతో మంచిగా ఉండడం. ఇది యాక్చువల్గా బిజినెస్ టెక్నిక్. బిజినెస్ పీపుల్ చాలామంది కూడా అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళతో మంచిగా ఉంటారు. మేఘా ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, గతంలో బీఆర్ఎస్తో జగన్తో మంచిగా ఉన్నారు, తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డితో అక్కడ కూటమి ప్రభుత్వంతో మంచిగా ఉంటున్నారు. వాళ్ళకి ఏంటంటే బిజినెస్ ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్ కులం కంటే కూడా. అలాగా మంచు విష్ణు కానీ లేకపోతే మోహన్ బాబు ఫ్యామిలీ కానీ అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళతో మంచిగా ఉంటారు. గతంలో జగన్ ఉన్నప్పుడు జగన్తో వెళ్ళి కలవడం, ఫోటోలు దిగడం అవన్నీ చేశారు. ఆ తర్వాత లోకేష్ని కలవడం, చంద్రబాబుని కలవడం, మోడీని కలవడం ఇవన్నీ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు వచ్చినాయి. మనోజ్ ఒకవైపు, విష్ణు అండ్ మోహన్ బాబు ఆయన భార్య ఒకవైపుగా మారిపోయారు. సో ఈ నేపథ్యంలో ఆల్రెడీ ఈ కన్నప్ప మీద నెగిటివ్ ట్రోల్స్ విపరీతంగా ఉన్నాయి. ఎందుకంటే అదేదో కన్నప్పలాగా లేదు, అదేదో అతను చెప్పినట్టుగా వేరే రకంగా ఉంది అది మొత్తంగా. సో పైగా అంతా న్యూజిలాండ్లో షూట్ చేశారు. కన్నప్పకి న్యూజిలాండ్కి ఏమిరా సంబంధం అనేది అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఆ విజువల్స్ వచ్చినవి కూడా అదేదోగా వీడియో గేమ్ లాగా ఉంది తప్ప అది ఒక మనకి నేటివ్ సినిమా, ఒక కల్చరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న సినిమా మన అనేది కాళహస్తీశ్వర మహత్యంలో స్టార్ట్ అయిన ఆ సబ్జెక్టు. దానికి సంబంధించి ఆల్రెడీ బాపు తీసిన భక్త కన్నప్ప ఇవన్నీ ఉన్నాయి. ఇది చూస్తే ఏదో విచిత్రంగా ఉంది, ఇతను వేసే బాణాలు అవన్నీ హైటెక్గా ఉన్నాయి, ఏదో హాలీవుడ్ సినిమాలో తీసుకొచ్చి పెట్టినట్టుగా ఉన్నాయి. సో ఇది ఎక్కడ కనెక్ట్ అవ్వట్లేదు ఆడియన్స్కి, చూడాలనిపించట్లేదు. ఏమన్నా చూస్తే ప్రభాస్ కోసమే వెళ్ళే అవకాశం ఉంది. ప్రభాస్ అర్జునుడిగా చేశాడు దాంట్లో. సో ఆ ప్రభాస్ అంటే వీళ్ళకి శివుడికి అర్జునుడికి మధ్య యుద్ధము దాన్ని అంతా బాగుంటుంది అని చెప్తున్నారు. ఏమన్నా ఉంటే దానికోసం వెళ్ళే అవకాశం ఉంది తప్ప విష్ణు కోసమో లేకపోతే సినిమా కోసమో వెళ్ళాలన్న ఫీలింగ్ అయితే జనాలకి రావట్లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక గొడవ తలనొప్పిగా మారింది విష్ణుకి. ఆల్రెడీ మంచు మనోజ్ తలనొప్పిగా మారాడు ఈ సినిమాకు కూడా. సో ఇప్పుడే గొడవ ఏంటంటే నిన్న మంచు మనోజ్ ఒక ట్వీట్ చేశాడు. అది ఏంటంటే, నా మనసు నచ్చింది, నేను ఇంపార్టెంట్ అనుకుంటున్నది రేపు నేను ప్రకటిస్తాను, రేపు 11 గంటలకి ప్రకటిస్తాను, మార్నింగ్ 11 గంటలకి ప్రకటిస్తానని పెట్టాడు. మరి విష్ణు కావాలనే 11 అని పెట్టాడా, లేకపోతే ఆయనకేమన్నా 11 మంచి టైం అనుకొని పెట్టాడా తెలియదు. వీళ్ళేమో భుజాలు తడుముకుంటారు కదా, 11 అనగానే వైసీపీకి భుజాలు తడుముకున్నారు. సో నీకు ఇంకే టైం దొరకలేదా, 11 దొరికిందా అని వాళ్ళు మొదలుపెట్టి విష్ణు సినిమాని బ్యాన్ చేయండి అనేదాకా వెళ్ళారు. సో ఇప్పుడు విష్ణుకి ఇది ఒక ఇంకొక దెబ్బని మనం చెప్పుకోవచ్చు. ఆల్రెడీ సినిమాకి సంబంధించి పాజిటివ్ ఇది లేదు, పైగా నెగిటివ్ ట్రోల్స్ జరుగుతున్నాయి. రెండోది మనోజ్ దీనికి యాంటీగా కన్నప్ప కాదు ఇది దొంగప్ప అని ఇంకొకప్ప అని పెడుతూ వస్తున్నాడు, యాంటీగా పెడుతున్నాడు. దీంట్లో డబ్బులు ఎక్కువ మిస్యూజ్ అయింది అవన్నీ పెడుతున్నాడు. మరోవైపు ఇప్పుడు వైసీపీ రంగంలోకి దిగి కన్నప్పని బ్యాన్ చేయండి, మేము కన్నప్పని ఫ్లాప్ చేయిస్తాము, విష్ణుకి దించుతాము మేము, అతనికి నెత్తికెక్కింది 11 అనే అంటాడా అతను అన్న దీంట్లో ఇదయ్యారు. విష్ణు నిజంగా కావాలని చెప్పాడా, లేకపోతే అతనేదో 11 అంటే ఇంకా ఎవడు 11 అని చెప్పకూడదా, వైసీపీలకి ఏమైంది, వాళ్ళు ఏమన్నా ఫోకస్ చేయాల్సింది 11 నుంచి మళ్ళీ గెలవాలనే దీని మీద ఫోకస్ చేయాలి తప్ప ఎవరో 11 అనగానే వాళ్ళు రంగంలో దిగి యాంటీ కావడం అంటే వాళ్ళు ఎంత వల్నరబుల్ కండిషన్లో ఉన్నారు, ఎంత వీక్ మైండ్ సెట్లో ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఫోకస్ అంతా ఎక్కడ ఉండాలి, ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలని ఎండగట్టడం, ప్రజల్ని ఆర్గనైజ్ చేయడం, ఈ హామీలు నెరవేర్చట్లేదు కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రజల్లో ఆల్రెడీ వ్యతిరేకత ఉంది, దాన్ని ఆర్గనైజ్ చేసి ఉద్యమ రూపాలకి తీసుకెళ్లడం, ఉద్యమాలు చేయడం అనేది వాళ్ళు చేయాలి. అది వదిలేసి ఎవడో 11 అనగానే ఉలిక్కిపడి వీడిని అంత చూస్తాను 11 అంటే ఇంకెవడు 11 అనకూడదా, లేకపోతే వాచ్లో 11 అనేది ఇంక రాదా, రాకూడదా, టైం కానీ డేట్ కానీ 11 అనే సంఖ్యనే వీళ్ళు భూగోళం నుంచి తీసేస్తారా? ఇది అనవసరమైన వ్యవహారం, వైసీపీ చేసేది పనికిమాలిన వ్యవహారం. వాళ్ళు వాళ్ళ వీక్నెస్ని అది తెలియజేస్తుంది. దీనివల్ల మంచు మనోజ్ కూడా ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఉంటుంది ఇంకొంత, ఎందుకంటే వాళ్ళు ఆర్గనైజ్డ్ గ్రూప్ కాబట్టి నెగిటివ్గా బాగా ప్రచారం చేయగలుగుతారు. దీన్ని ఎలా ఎదుర్కొంటాడు మంచు మనోజ్?